Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ముఖ్యంగా గుట్కా, ఆ తర్వాత కేని, ఇవి మనుషుల అనారోగ్యాలకు దెబ్బతీసే పరిస్థితి. ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే గుట్కా వాడడం వల్ల ముఖ్యంగా వచ్చే క్యాన్సర్ రోగాలు తలకు, ఆ తర్వాత గొంతుకు, ఆ తర్వాత నోటికి, వీటికి సంబంధించిన క్యాన్సర్ రోగాలు వస్తాయి. అయినా ఈ గుట్కాను ఆ తర్వాత కేనీని అరికట్టే విషయంలో ప్రతిసారి పోలీసులు ఫెయిల్యూర్ అవుతూ ఉన్నారా? గుట్కా రూపుమాపే చిట్కా పోలీసులకు తెలియదా? లేదా పోలీసులకే మస్కా కొడుతున్నారా? ముఖ్యంగా పులివెందుల పట్టణంలోని పార్నపల్లె మామూలుగా పూలరంగాల సమీపాన ఒక వీధి ఉంది. ఆ వీధిలో ఈ గుట్కా అమ్మేదానికి నిలయం అంటారు. ప్రతి ఏడాది ఏదో ఒక సమస్య. ఈ వీధిని ఈరోజు పులివెందులలో చూపిస్తున్నాను, చూడండి. ఇలా ఇక్కడ ఈ షాపులు ఉన్నాయి. ఈ షాపులు పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. మొన్న పోలీసులు కూడా రైడ్ చేశారు. అదే ఈ షాప్ కాదు ఇంకొక షాప్ కాదు తెలియదు, కానీ పోలీసులు మొన్న గుట్కా విషయంగా రైడ్ చేశారు. ఈ విధంగా ఈ వీధిలో ముఖ్యంగా గుట్కా కానీ ఖైనీ కానీ ఎక్కువగా అమ్ముతారు అనే వదంతులు, ఆ తర్వాత ఆరోపణలు ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ఎందుకు అనేది ఎవరు దీని చిట్కాను కనుక్కోలేక ఉన్నారు. కానీ ప్రతిసారి పోలీసులు ఉన్నపళంగా దాడులు చేయడం, అటు తర్వాత మళ్ళీ రివర్స్గా మారడం, ఇది కొన్ని ఏళ్ల మంచి జరుగుతున్న తతంగం. కానీ ఈ పరిస్థితుల ప్రకారం గుట్కాను ఖైనీని రూపుమాపే పరిస్థితి లేదు. ఎందుకు ఈ వీధిలోనే ఈ విధమైన పరిస్థితి నెలకొని ఉంది అంటే ప్రతి ఒక్కరూ పులివెందుల నియోజకవర్గంలోని గుట్కా వాడేవాళ్ళు కానీ ఖైనీ వాడేవాళ్ళు కానీ ఈ సందు గురించే చెప్తా వస్తారు. ఎందుకు సార్ ఈ ఖైనీని గుట్కాను అరికట్టలేకపోతూ ఉన్నారు, విచ్చలవిడిగా జరుగుతుంది అనే అంశాన్ని నా దృష్టికి తేవడం, అటు తర్వాత పోలీసులు కూడా మొన్న ఈ రైడ్ చేయడం జరుగుతూ ఉంది. అది కూడా ఎస్పీ ఆదేశాల మేరకే మేము రైడ్ చేస్తున్నామని పోలీసులు మొన్న ఈ గుట్కా వ్యాపారాలపై నిఘా ఉంచి దాదాపు 30 మందిని అరెస్ట్ చేసినట్టు పోలీసుల వివరాల ప్రకారం తెలుస్తూ ఉంది. కాకపోతే ఈ గుట్కాను రూపుమాపడానికి చిట్కా లేదా, లేదా పోలీసులకు ఈ వ్యాపారస్తులు మస్కా కొడుతున్నారా? ఏంది ఈ పరిస్థితి? ఎంతో మంది అనారోగ్య పాలు అవుతూ ఉన్నారు. గొంతు, ఆ తర్వాత తల, ఆ తర్వాత మెడ క్యాన్సర్ రావడానికి ముఖ్య కారణం ఈ గుట్కాలు. అన్వతనంలో గుట్కా అమ్ముతున్నారు అంటూ ఒక షాపు వద్దకు వచ్చారు పోలీసులు వాళ్ళు. దాదాపుగా పులివెందుల్లో 30 మందిని అరెస్ట్ చేశామని మీడియా ఎదుట పోలీసులు చెప్పుకొచ్చారు. ఆ షాపు పోలీసులు దాడి చేసిన షాప్ అనేది ఇదో ఈ షాపే అంటున్నారు లోకల్ గా. అయితే ఈ గుట్కా వ్యాపారం ఇక్కడే కాదు, కొన్ని అంగళ్ళలో కూడా అమ్ముతూ ఉన్నారు. ఆ తర్వాత ఈ హోల్సేల్ వ్యాపారస్తుల వద్ద ఆ గుట్కా ఖైనీ ప్యాకెట్లను కొని తర్వాత చిన్న చిన్న టీ బంకుల వద్ద కానీ, ఆ తర్వాత చిన్న చిన్న ప్రైవేట్ దుకాణాల వద్ద కానీ అమ్ముతూ ఉంటారు. ఈ గుట్కాని సేవించి దాదాపు యువత, ఆ తర్వాత కార్మికులు, ఆ తర్వాత చాలా మంది అనారోగ్య పాలు అవుతూ ఉన్నారు. ముఖ్యంగా ఎస్పీ ఆదేశాల మేరకు రైడ్ చేశాము అని పోలీసులు చెప్పుకుంటూ ఉన్నారు. ఎందుకు ఈ పరిస్థితులు ఉన్నాయి అన్నది ఈ వీడియో.